ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్ల పాలన అరాచకమని టీడీపీ ఆరోపిస్తోంది అసలు ఇంకొకసారి రాకూడదంటూ జనసేన ఉంటుంది ఇప్పుడు కొత్తగా అయితే కాంగ్రెస్ దానికి ఇంకేదో పేరు చెప్తోంది వైసీపీ అయితే మీరు చేయలేని పనులు మేము చేశాం కాబట్టి మీరు కడుపు పంట వెళ్ళగొట్ట అని వైసీపీ అంటుంది సార్ సరే ఎవరి అభిప్రాయం ఏదైనా ఉండదు సార్ ఒక మాజీ బ్యూరోక్రాట్ గా ఒక ఫిలాంథ్రోపిస్ట్ గా మీకు ఎలా అనిపిస్తోంది ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో కూడా పరిపాలనలో ఉన్నాయి బలాలు ఉన్నాయి ఇంతకుమంది చెప్పాను చట్టబద్ధ పాలన అంటే అధ్వానం అవినీతి లాంటివి ఆంధ్రప్రదేశ్లో శృతి మించింది ఓకే శృతి మించింది చట్టబద్ధపాలన లేకపోవటమే కాకుండా ప్రభుత్వంలో ఉన్నవాడు ఏం చేసినా చెల్లుతుంది అసలు చట్టం అనేది లేదు దేశంలో మా ఇష్టం అని రీతి వస్తున్నాం నిర్ణయాల్లో ఏ రకమైన బాధ్యత ముందు చూపు లేకుండా తొగ్గు లాగా నిర్ణయాలు మనం పరిపాలన శాశ్వతమైనది అధికారంలో వచ్చేవాళ్ళు వాళ్ళు వస్తారు రేపు పోతారు కానీ పరిపాలన శాశ్వతమైనది మీరు రాగానే మొత్తం మారిపోయి ఇంకోటి ఏదో తొగలకు ఏం చేశాడు ఢిల్లీ నుంచి దౌలతాబాద్ అన్నట్టు రాజధాని మళ్ళీ తిరిగి మళ్ళీ తిరిగి పంపించాడు ఇప్పటిదాకా తొగలకూర్చి మాట్లాడుకుంటున్నాం జీవితంలో ఆయన పేరు ప్రపంచంలో అందరి దేశం అందరికీ తెలుసు ఎవరన్నా మంచిగా మాట్లాడుకున్నాడా పిచ్చి నిర్ణయాలు పిచ్చి పిచ్చిగా చేస్తున్నారని చెప్పాను ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి వచ్చింది అలాగే చట్టబద్ధ పాలన ఏనాడు లేదు కానీ అది పరాకాష్ఠకెళ్ళింది అసలు చట్టమే లేదు బడితోన్న వాడిదే బర్రే ఎవరికి ఖండ బలం అంటే రాజకీయ బలం అంటే వాడి చేతుల్లో నేను చెప్పని పరిస్థితి తీసుకొచ్చారు అందరూ తప్పులు చేస్తున్నారు దీనిలో ఒకళ్ళు మితవాడు కానీ ఇప్పుడు ఒక స్థితి ఒక గిత్త దాటితే ఇక సంక్షేమం ఖచ్చితంగా అవసరం ఒక వేద దేశంలో అన్ని రాష్ట్రాల్లో సంక్షేమం ఇస్తున్నారు టీడీపీ సంక్షేమం ఇచ్చింది టీఆర్ఎస్ ఇచ్చింది ఇప్పుడు కాంగ్రెస్ సంక్షేమం పేరుతోనే ఎన్నికల్లో నెగ్గింది కానీ సంక్షేమమే పరిపాలన అయితే ఓకే పెట్టుబడులు ఆర్థిక అభివృద్ధి సంపద పెంచటము ఆ సంపద పెంపులో అందరినీ భాగస్వామ్యాన్ని చేయటము ఉపాధి కల్పించటము ఆ ఎజెండా మీకు లేకపోయినట్టయితే మరుగు సదుపాయాన్ని బాగుపరచడము అవన్నీ నాశనం చేసి ఉన్న డబ్బు సగం తినేసి సగం దుబారా చేసి మిగతా తలాఖాస్తే పంచిపెట్టడం సమర్థంగా అని చెప్పని పరిపాలన అంటే ఈ దేశానికి అంతకంటే ప్రమాదకరమైన ఇంకొకటి లేదు ఆంధ్రప్రదేశ్లో ఆ సమతూకం పూర్తిగా దెబ్బతిన్నది ఓకే పెట్టుబడిని ప్రోత్సహించే వాతావరణం లేదు పెట్టుబడి పెట్టిన వాడు ఎందుకు పాపం చేశామని చెప్పి నేను కన్నీ పెట్టిన వాతావరణం కనిపిస్తుంది కాబట్టి ఆ పరిస్థితిని మార్చుకోవటం అక్కడ ప్రభుత్వానికి ఆ రాష్ట్రంలో పార్టీలకు అవసరం